నమస్తే, welcome to greatandhra. మనతో పాటు ఉన్నారు cine and political analyst GR Maharshi గారు. నమస్తే సార్.
నమస్తే చందన గారు.
సార్, ఈ రోజుతో 50 ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది అల్లూరి సీతారామరాజు సినిమా. అది వచ్చి 50 ఏళ్ళు అయింది. నమ్మలేం నిజంగా అన్నేళ్ళు అయిందా అంటే, ఎందుకంటే ఇప్పటికీ ఆ సినిమా గురించి అప్పుడప్పుడు ఎక్కడెక్కడో మాట్లాడుతూ ఉండడం, ఆ ప్రస్తావన వస్తూ ఉంటుంది. అది 50 ఏళ్ళు అయిపోయిందంటే ఆశ్చర్యం కలిగింది. అయితే మీరు కూడా ఆల్మోస్ట్ కొంచెం చిన్నప్పుడే చూసుంటారు ఆ సినిమాని, ఎంత వయసు అనేది తెలియదు కానీ, కాకపోతే అప్పుడు చాలా రికార్డులు సృష్టించిన సినిమా అది ఆ టైంలో. ఆ జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే ఒకసారి మా ప్రేక్షకులకి చెప్తారా?
అంటే మీరు చెప్పినట్టుగా అసలు 50 ఏళ్ళు అయిందని నాకే అనిపిస్తూ ఉంది.
అవును.
ఎందుకంటే 1974 మే 1వ తేదీ వచ్చింది. అదొక క్లాసిక్ అనమాట. నేను ఒక 7వ తరగతి ఏమో చదువుతున్నప్పుడు పిల్లలందరికీ కూడా అల్లూరి సీతారామరాజు సినిమా ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దామా అనే ఒక విపరీతమైన ఉత్సాహం. కృష్ణ గెటప్పు, గడ్డము ఇవన్నీ ఉండడము, ఎక్కడ పత్రిక, సినిమా పత్రికలు అప్పట్లో విజయ చిత్ర, సినిమా రంగం అని 2 పత్రికలు వచ్చేటివి. మేము ఏదో చిన్నపిల్లలు ఊరికే బొమ్మలు చూడడానికి చూసేవాళ్ళము. కానీ ఈ కృష్ణ గారికి సంబంధించిన అల్లూరి సీతారామరాజు షూటింగ్ విశేషాలు అప్పుడైనా వచ్చేటివి. ఆయన ఎక్కడో ఆ చింతపల్లి అడవుల్లో తీసుకెళ్ళి అవుట్డోర్ చేశారని అదని ఇదని అట్లా వచ్చినప్పుడు మాత్రం అవన్నీ చూసేవాళ్ళం అనమాట. ఈ మా ఊరు ఏమిటంటే చాలా చిన్న ఊరు. ఈ చిన్న ఊరిలో రిలీజ్ సినిమాలు రావు. ఆ రోజుల్లో ఇప్పట్లాగా ప్రతి ఊర్లోనూ రిలీజ్ చేసే కల్చర్ లేదు.
అవును.
చాలా లిమిటెడ్గా వచ్చేటివి. పెద్ద పెద్ద డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో వచ్చేటివి. మా ఊరికి సినిమా రావాలంటే అది ముక్కలు ముక్కలై అది తుక్కు తుక్కు అయినాక వచ్చేదనమాట. అంటే అంత టైం తీసుకునేది. అంటే సెకండ్ ఒక 2 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు, కొన్నిసార్లు సంవత్సరం కూడా అయ్యేది.
ఓ.
పక్కన ఉన్నటువంటి బళ్ళారి, మాకు బళ్ళారి దగ్గర ఊరు, మాకు అనంతపురం బాగా దూరం మాకు. ఇవిందో మేమున్న రాయదుర్గం అనేది అనంతపురం జిల్లా అయినప్పటికీ కూడా బళ్ళారికి దగ్గర అది. ఈ డబ్బులున్న వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, డబ్బులున్న వాళ్ళ పిల్లలు ఏమిటంటే బళ్ళారికి వాళ్ళ అమ్మా నాన్నతోనో లేకుంటే ఎలాగో అలాగో వెళ్ళి ఈ సినిమా కొంతమంది చూసి వచ్చారు. చూసొచ్చిన వాడు ప్రతివాడు కృష్ణని ఇమిటేట్ చేయడము, లేదంటే రూదర్ఫర్డ్ అని అరవడము ఇలా చేసేవాడు. రూదర్ఫర్డ్ అంటే జగ్గయ్య దాంట్లో ఇలా అరవడం ఇవన్నీ చేస్తుంటే మనకెప్పుడు వస్తుందా, మనకెప్పుడు వస్తుందా అని ఎదురు చూడడమే ఒక పనిగా ఉండేది. అది కాకుండా ఆ రోజుల్లో సినిమా పాటల పుస్తకాలు వచ్చేటివి. అల్లూరి సీతారామరాజు పాటల పుస్తకం భలే కలర్ఫుల్గా ఉండేది. ఆ కృష్ణ గారు ఏం చేశారంటే ఆ సినిమాకు సంబంధించిన పబ్లిసిటీతో పాటు ప్రతిదీ కూడా అది చాలా ఇన్నోవేటివ్గా చేశారు ఆ రోజుల్లో. ఆయన అప్పటికి అంత మునుపు లేనిదనమాట. ఆ సినిమా గురించి ఎవడో ఒకడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అట్లా కృష్ణ అట్లా చేశాడు, కృష్ణ ఇట్లా చేశాడు, జగ్గయ్య ఇది చేశాడు, అది చేశాడు అంటే మనకి మన ఊరికి రాదు కదా. ఇట్లా ఉండగా ఒకసారి మా నాన్న ఏదో తాడిపత్రి వెళుతూ నన్ను తీసుకెళ్తే అనంతపురంలో మేము బస్ స్టాండ్లో దిగాము.
కృష్ణ గారి ఇన్నోవేటివ్ పబ్లిసిటీ గురించి చెప్పాలంటే, మామూలుగా ఆ రోజుల్లో ఏమిటంటే థియేటర్ దగ్గర హీరోకు సంబంధించిన కటౌట్ పెట్టేవాళ్ళు. హీరో హీరోయిన్ ఎవరో విలన్ ఎవరో ఉండేవాళ్ళు ఆ కటౌట్లు, అంతే తప్ప మిగిలిన క్యారెక్టర్ యాక్టర్ల కటౌట్లు ఉండే పరిస్థితి లేదు ఆ రోజుల్లో. కానీ థియేటర్ దగ్గర మాత్రమే కాకుండా ఈ బస్ స్టాండు ఇలా మెయిన్ సెంటర్స్లో కృష్ణ గారితో పాటు జగ్గయ్య, గుమ్మడి ఇలా దాంట్లో ఉన్న క్యారెక్టర్ యాక్టర్లు ఉంటారే, వీళ్ళ కటౌట్లు కూడా ఉన్నాయి అక్కడ.
ఓకే.
అది చూసి నాకు సినిమాకు పోదాం సినిమా పోదామని మా నాన్నను గోకాను.
<chuckles>
కానీ అప్పట్లో డబ్బులు ఖర్చు కదా, ఆయన నోరు మూసుకొని రా అని రెండు పీకి తీసుకెళ్ళాడు. మా ఊరికి ఎప్పుడు వచ్చిందంటే అది 6 నెలలకు ఏమో వచ్చింది అది. alluri sitarama raju ప్రత్యేకత ఏమిటంటే సినిమా స్కోప్. అప్పటి వరకు థియేటర్లకి సినిమా స్కోప్ అనే పదమే తెలియదు, ఎందుకంటే ఆయనే ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేశాడు. ఆయనకి విఎస్ఆర్ స్వామి అని ఫోటోగ్రాఫర్, ఆ సినిమాకి పనిచేసిన కెమెరామెన్ను ఆయన చెప్పారు, సార్ ఇది ఇంత పెద్ద సినిమా కాబట్టి మనం సినిమా స్కోప్లో తీద్దామంటే, కృష్ణ ఏమిటంటే విపరీతమైన ధైర్యం ఆయనకి. ఆ ధైర్యం ఏ స్థాయిలో ఉంటుందంటే ఆయన దేవదాస్ సినిమా తీయడం కూడా ధైర్యమే, ఎందుకంటే కృష్ణ దేవదాస్కి ఎవరు చూస్తారు చెప్పండి. కానీ ఆయన తీశాడు తర్వాత రోజుల్లో. అసాధ్యుడిని 1968లో వచ్చిన సినిమాలో కృష్ణ గారు ఒక చిన్న నాటకంలో అల్లూరి సీతారామరాజుగా నటిస్తారు. ఆ గెటప్లో చాలా అల్లూరి సీతారామరాజు లాగే ఉంటారు ఆయన. అదే సినిమాకి డైరెక్ట్ చేసిన రామచంద్రరావు గారితో ఆ సినిమా తీశారు అల్లూరి సీతారామరాజు. థియేటర్లో ప్రాబ్లం ఏమిటంటే థియేటర్లో ఉన్న స్క్రీన్ని వెడల్పు చేయాలి. ఈ వెడల్పు చేసే ప్రక్రియలో భాగంగా మా ఊరికి విపరీతమైన లేటుగా వచ్చింది ఆ సినిమా. అజీజియా అనే ఒక థియేటర్ ఇప్పుడు లేదులేండి, కొట్టేశారు. ఆ థియేటర్లో ఈ స్క్రీన్ని వెడల్పు చేశారు. వెడల్పు చేసిన తర్వాత ఆ సినిమా వచ్చింది అని తెలిసింది, కానీ తీసుకెళ్లే వాళ్ళు ఎవరు? చిన్నపిల్లవాడినే కదా, తీసుకెళ్ళాలంటే పెద్దవాళ్ళు రావాలి. పెద్దవాళ్ళు రాకుండా సినిమా చూడాలంటే ఏకైక మార్గం ఏమిటంటే స్కూల్ ఎగ్గొట్టి చూడడం. నేరుగా స్కూలుకు పోయినట్లుగా బ్యాగ్ తీసుకెళ్ళి ఆడ ఎవడో మొగాన వేసేసి అక్కడ నుంచి నేను ఇంకో స్నేహితుడు థియేటర్ వరకు పరిగెత్తి ఎండలో ఆ మధ్యాహ్నం మ్యాట్నే చూసాం అది, అల్లూరి సీతారామరాజు సినిమాని.
ఓకే.
తర్వాత లైఫ్లో అంటే ఈ 50 ఏళ్ల కాలంలో చాలాసార్లు చూశాను, కనీసం ఒక 50-60 సార్లు చూసి ఉంటాను.
ఓహ్!
ఈ 50-60 సార్లు కూడా ఎప్పుడు బోరు కొట్టదు ఆ సినిమా.
ఓకే.
నిజానికి అదొక చిన్న కథ. అల్లూరి సీతారామరాజు ఆ మన్యములో అక్కడ ఉన్న గిరిజనులందరినీ, కోయ వాళ్ళందరినీ పోగు చేసి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన కథ అది. ఆ మెయిన్ స్టోరీ అంటే జరిగిన కథలో నుంచి కొంత డ్రామా మహారథి గారు అని చాలా పెద్ద రైటర్ ఆయన, ఆయన డైలాగులు అవన్నీ రాశారు ఆ కథ అంతా కూడా. ఆయన ఆ సినిమాకి ప్రాణం పోశారు. ఆ సినిమాలో డైలాగ్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కృష్ణ గారి ఆఖరి క్లైమాక్స్ సీన్లు కానీ ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఈ సినిమా ఎంత హిట్ అంటే దీని తర్వాత కృష్ణ తీసిన సినిమాలను 14 సినిమాలు ఫ్లాప్ అయినాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రభాస్ ఎట్లయితే బాహుబలిలో ప్రభాస్ను చూసిన తర్వాత వరుస పెట్టి ఫ్లాప్లు వచ్చాయో, అంటే బాహుబలిలో ప్రభాసును ఆ రేంజ్లో చూసిన తర్వాత ఇంకా మిగతా సినిమాలను ఆయన యాక్సెప్ట్ చేయలేకపోయారు. అదేవిధంగా కృష్ణ గారిని ఆ రేంజ్లో అల్లూరి సీతారామరాజు రేంజ్లో చూసిన తర్వాత వరుసగా ఆయన జేమ్స్ బాండ్ సినిమాలో ఏవో పిచ్చి పిచ్చి సినిమాలు చాలా వచ్చాయి. 14 సినిమాలు వరుస ఫ్లాపుల తర్వాత మళ్ళీ పాడి పంటలు అనే ఒక సినిమాతో ఆయన మళ్ళీ నిలదొక్కున్నాడు.
హుహు.
అది ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి.
ఓకే. అండ్ 'అల్లూరి సీతారామరాజు'కి ఆయనకి ఒక బెస్ట్ యాక్టర్ అవార్డు ఏదో ఎక్స్‌పెక్ట్ చేసినట్లున్నారు ఆ టైంలో.
అంటే ఇప్పుడు సీతారామరాజు పేరు చెప్తేనే కృష్ణ, కృష్ణ పేరు చెప్తే మనకు వెంటనే గుర్తు వచ్చేది సీతారామరాజు.
అంటే ఎలాంటిదేదో ఒక గొప్ప అవార్డు. హ్మ్.
అంటే కృష్ణ కెరీర్లో 100వ సినిమా ఇది.
హ్మ్.
కృష్ణ కెరీర్లో మనకు చాలా పిచ్చి పిచ్చి సినిమాలన్నీ ఉంటాయి. ఏ జేమ్స్ బాండ్ సినిమాలు, తుపాకులతో కాల్చుకునే నిజం నిరూపిస్తా, ఊర్లో మునగాడు, ఊరికి మునగాడు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఏజెంట్ 777 ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇట్లాంటివన్నీ పక్కన పెడితే ఆయన కెరీర్లో సూపర్ ఒక మైలురాయిగా చెప్పుకునే సినిమా అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు తర్వాత కృష్ణని మళ్ళీ మామూలు పాత్రల్లో చూడడానికి చాలా ఇబ్బంది పడ్డారు జనం.
హ్మ్.
ఎందుకంటే అది ఒక పెద్ద స్టేచర్ కదా, ఆయన పర్సనాలిటీ అల్లూరి సీతారామరాజు అనే ఆయన ఆ సినిమాలో దీనికి తోడు అప్పుడు జగ్గయ్యకి కూడా మంచి పేరు వచ్చింది దీంట్లో.
హ్మ్.
అంటే ఆ కాలంలో ఈ కాంటాక్ట్ లెన్స్ ఇవన్నిటి గురించి ఎవరికి తెలియదు, పెద్ద తెలియని ప్రపంచం కదా, పెద్ద మీడియా లేని ప్రపంచం ఆ రోజుల్లో.
అవును.
ఆ రోజుల్లో జగ్గయ్యకి ఒక నీలి కళ్ళు పెట్టారు. ఆయన ఇంగ్లీష్ మ్యాన్ కాబట్టి నీలి కళ్ళు ఆ కాంటాక్ట్ లెన్స్ పెట్టినారు అనేది పెద్ద జనంలో విపరీతమైన చర్చ.
హ్మ్. హుహు.
అట్లా కళ్ళకు అద్దాలు కూడా పెట్టుకోవచ్చు అంటే చిన్న లెన్స్ అనమాట, కళ్ళు బ్లూగా కనిపించేలా అనేది ఒక పెద్ద చర్చ ఆ రోజుల్లో.
<chuckles> ఓకే.
అంటే విషాదం ఏమంటే ఆ సినిమాలో నటించిన వాళ్ళలో ఆల్మోస్ట్ ఆల్ అంటే ఎక్సెప్ట్ మోహన్ బాబు గారు జీవించున్నారు, రాజశ్రీ గారు జీవించున్నారు. దాదాపుగా ఆ సినిమాలో నటించిన వాళ్ళందరూ చనిపోయారు. అదొక విషాదం.
హ్మ్.
50 ఏళ్ళు కదా, ఎంత పెద్ద స్పాన్ 50 ఏళ్ళు అంటే.
హ్మ్. అప్పటికే ఎంత కాదనుకున్నా ఒకరికి ఒక 20 ఏళ్ళో, 30 ఏళ్ళో ఎంత అంతంత ఉండుంటాయి.
అందరూ ఏళ్ళు పెద్ద అందరు మహామహులు, దాంట్లో ఉన్న యాక్టర్లు అందరూ కూడా చాలా ఒక రేంజ్ నటులంతా ఉంటారు ఆ సినిమాలో.
హ్మ్.
అవుట్డోర్లో వాళ్ళు ఈడ <clears throat> Godavari జిల్లాలో తీశారు అవుట్డోర్.
హ్మ్.
అప్పుడు ఏం చేశాడంటే కృష్ణ మొత్తం సగం మద్రాసులోని సగం మంది నటులను తీసుకెళ్ళిపోయాడు అక్కడికి.
ఓకే.
తీసుకెళ్ళిపోయి అక్కడే దాదాపు 42 రోజులు ఏమో జరిగింది అది షూటింగ్ కంటిన్యూగా.
హుహు.
దాంట్లో గట్టిగా స్టూడియోలో తీసిన సీన్లు గట్టిగా 5-6 సీన్లు కూడా ఉండవు, మొత్తం అవుట్డోరే నడుస్తుంది ఆ సినిమా అంతా.
ఓకే.
ఆ రోజుల్లో చాలా గ్రేట్ అనమాట అది. అంటే అవుట్డోర్లో సినిమాలు తీసే రోజులు కాదు అవి. అంతా సినిమా హీరోలంతా కూడా పెద్ద బయటికి పోయేవాళ్ళు కాదు.
హ్మ్.
ఏమన్నా మద్రాసులో ఏదో స్టూడియోలో షూటింగ్ ముగించుకుని సాయంత్రం ఇల్లు చేరేవాళ్ళే. బయటికి పోయి షూట్ చేసే అలవాటు లేదు ఆ రోజుల్లో.
అవును. పెద్ద పెద్ద సెట్లు ఇప్పుడు కూడా చాలా సినిమాల్లో చూస్తాం. అంటే పెద్ద వృక్షాలు, వాటికి పువ్వులు ఇవన్నీ కూడా సెట్‌లే ఉండేవి.
సెట్ అన్నీ వేసేస్తారు.
బయట లేవు. ఇప్పుడు బయట ఎన్ అవును సార్.
గుర్రాలు కూడా ఉండవు, మరీ దారుణం ఏమిటి పాత సినిమాల్లో ఒరిజినల్ గుర్రం కూడా ఉండదు. అదేదో చెక్క గుర్రం మీద ఇటు పోతూ ఉంటే వెనకాల స్క్రీన్లు కదులుతూ ఉంటాయి.
అవును. హ్మ్.
అంటే అల్లూరి సీతారామరాజుకి ఈ మధ్య ఏదో సంస్మరణ జరిగినప్పుడు కృష్ణ గారు బతికే ఉన్నారు. కృష్ణ గారు ఆ సమావేశానికి మరి వీళ్ళు పిలవలేదా, ఆయన వెళ్ళలేదో మనకు తెలియదు, కానీ ఆయన లేకపోవడం అనేది చాలా పెద్ద లోటు అది.
హ్మ్.
కృష్ణ గారు లేకపోవడం అనేది చాలా పెద్ద లోటు అది.
Right sir. So, మొత్తానికి అలాగా ఇంకా చెప్పుకుంటే చాలా విషయాలుంటాయి కానీ ఓకే.
50 ఏళ్ళు కదా, 50 ఏళ్ళు అంటే అర్ధ శతాబ్దం.
హ్మ్. అవును.
అర్ధ శతాబ్దం క్రితము కృష్ణ తెలుగు సినిమా రంగంలో చేసినటువంటి ప్రయోగాలు, సినిమా స్కోప్ తీయడం అంటే ఆ రోజుల్లో ఒక పెద్ద ప్రయోగం. ఎందుకంటే థియేటర్ల సమస్య, థియేటర్లు పల్లెటూర్లు మామూలు మిడిల్ టౌన్స్ అన్నీ కూడా అప్పటికి వాళ్ళకి సినిమా స్కోప్ అనేది తెలియదు.
అవునవును. హ్మ్.
మామూలు 35 mm స్క్రీన్లతో ఉండేవాళ్ళు. దాన్ని ఇట్లా చేయాలి, విడ్త్ చేయాల్సి వచ్చింది. దాంతో చాలా చోట్ల టెంట్లు ఇట్లా వాటి చోట్ల గోడలు పగలగొట్టేశారు. గోడలు పగలగొట్టి ఇట్లా లాగారు దాన్ని విడ్త్ అనమాట.
హ్మ్. ఓకే. అది చేయడానికి వాళ్ళు సాహసించాలి. అదే డబ్బులు ఖర్చుతో కూడుకున్న పని. ఈ మార్పులకి సిద్ధపడాలి. అంతా జరిగిందేదో మొత్తానికి.
సినిమా హిట్ కావడంతో అంటే కృష్ణ ఈ దెబ్బతో అయిపోయాడు, దివాళా తీశాడని అనుకున్నారు ఆ రోజుల్లో.
యాహ్!
ఆ సినిమా హిట్ కావడంతో ఇంకెవ్వరేం మాట్లాడలేరు.
హ్మ్.
అంటే ఓహో కృష్ణ ఏమైనా చేయగలరు, ఆయన ఏమైనా చేస్తాడు, ఆయన సాహసం అంటారే, ఆయన సాహసం జోలికి ఎవరు పోలేరు.
ఓకే.
నిజానికి దాంట్లో చాలా ఇబ్బందులు కూడా వచ్చాయి. ఆ డైరెక్టర్ రామచంద్రరావు గారు చనిపోయారు హార్ట్ అటాక్తో.
హుహు.
చనిపోయినప్పుడు కృష్ణ డైరెక్షన్ చేయమని అందరూ అడిగినా కూడా కేఎస్ఆర్ దాస్ గారని ఆయన ఇంతకుముందు మోసగాళ్ళకు మోసగాడు తీశాడు, ఆయనతో కాస్త మిగిలిన సీన్లన్నీ చేయించారు.
హ్మ్. Okay. Right sir. So, మొత్తానికి మీరు కూడా ఒక మీ మెమోరీస్ అలా గుర్తు చేసుకున్నారిప్పుడు ఈ సందర్భంగా.
అంటే 1974 మే 1వ తేదీ రిలీజ్ అయిందనే విషయము గుర్తున్న జనరేషన్స్లో నేను ఒకడిని.
హ్మ్. సార్ ఓకే. మే డే సందర్భంగా చెప్పుకున్నాం కాబట్టి కార్మికులకు కూడా మన నుంచి విషెస్ చెప్తూ thank you sir.
Thank you.